Okay, hi friends, welcome to Butchi's after marriage. మనం గత వీడియోలో మాట్లాడుకున్నాం కదా, అలా జరుగుతుండగా ఆవిడకి 200 రూపాయల గురించి అని ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత అది ఇవ్వలేదు, ఇంకా ఎదుట అవుతుందిలే, ఎందుకు ఇలా చేస్తున్నారో ఏంటని అర్థం కాకుండా ఆవిడ అలా ఉండిపోవడం. తర్వాత తర్వాత మళ్ళీ కాలం స్లోగా అలా జరుగుతుండగా వాళ్ళ అమ్మగారు అంటే లైక్ మా అత్తగారు వాళ్ళ అమ్మగారు పాలకొల్లు వెళ్ళి ఆవిడని అంటే రీసెంట్గా అల్లుడు చనిపోయాడు అని చెప్పని ఆవిడ రెగ్యులర్గా అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తూ ఉంటుంది. అలాగే ఒక టైంలో అరౌండ్ నాకు సరిగ్గా గుర్తులేదు, 2008 అవ్వచ్చు, 8 ఎండింగ్ 9 అలా ఆ టైంలో 8 అనుకుంటున్నాను నేను. అయితే 8లో ఆవిడ మా అత్తగారు వాళ్ళ అమ్మగారు పాలకొల్లు వెళ్ళింది ఒకసారి. వెళ్ళి చూస్తుంది, చూసి ఆవిడ కూర్చుని ఏదో బాధపడుతుంటే లైక్ అలా ఏడుస్తూ ఉంటే ఆ బాధలో నా కూతురికి ఇంకా 30 సంవత్సరాలు నిండలేదు, లేకపోతే 35 సంవత్సరాలు అంటే ఎవరు అప్పటికి 30, 35 ఆ మధ్యలో ఆవిడ ఏజ్ ఆ టైంలో ఈ వయసుకే నీకు అప్పుడే నూరేళ్ళు నిండిపోయినాయా, నీ అదేతనం పోయింది, నీ భర్త పోయాడు, నీ జీవితం పోయింది, నీ జీవితం కంగపాలు అయిపోయింది అని చెప్పి మీకు తెలియదు ఆడవాళ్ళు వాళ్ళ బాధ, కూతురు జీవితం అలా అయిపోయింది అలా బాధపడి ఏడుస్తుంది ఆవిడ, మా అత్తగారు వాళ్ళ అమ్మగారు. అలాగే ఏడుస్తుంటే ఇవన్నీ చూసి ఆలకించి స్లోగా, అంటే మనమైతే వీడియోలో తొందర తొందరగా మాట్లాడుకున్నాం కానీ అలా ఏం కాదు, ఇవన్నీ స్లోగా మా అత్తగారు వాళ్ళ మామగారికి చెప్పారు, ఎలా ఉంటుంది అలా ఉంటుంది బాధపడుతుంది అని చెప్పాను. అది మంచిదే, కాకపోతే ఆయన ఒకసారి నెక్స్ట్ టైం అంటే మళ్ళీ ఆవిడ నెక్స్ట్ టైం పాలకొల్లు వెళ్ళినప్పుడు మళ్ళీ మా అత్తగారు వాళ్ళ అమ్మగారిని పిలిచి మళ్ళీ మాట్లాడాడు సపరేట్గా. ఆయన దగ్గర రమ్మని చెప్పి ఆవిడతోటి ఇలా అన్నాడు, అదే మీ అమ్మాయికి అదే 30, 35 ఆ ఏజ్లోనే ఎలాగైనా బాధపడుతున్నావు కదా, వయసు అవ్వలేదు, అప్పుడే జీవితం అంతా పోయింది, నాశనం అయిపోయింది, బాధపడుతున్నావు కదా, ఒక పని చేద్దాం అని చెప్పి ఒక అద్భుతమైన గొప్ప సందేశం మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో హెడ్డింగ్ పెట్టుకున్నాం కదా మనం, పాలకొల్లు రాజ్యాంగం గురించి తెలుసుకున్నాం చెప్పాను. పాలకొల్లు రాజ్యాంగం చాప్టర్ 1 అది, ఇది పాలకొల్లు రాజ్యాంగం చాప్టర్ 2 మాట. ఇప్పుడు అంటే కొత్త రాజ్యాంగం, వాళ్ళ దగ్గర ఒక రాజ్యాంగం ఉంది, అది ఎవరికి తెలీదు, అది ఆ రాజ్యాంగం గురించి మనం తెలుసుకోవాలి.
భర్త చనిపోయిన ఆవిడకి వాళ్ళ అమ్మని పిలిచి ఇతను నువ్వు ఎలా అని బాధపడుతున్నావు కదా, అలాగేం బాధపడకు అంటే ఓదార్పు ఒక మనిషికి కూతురు భర్త చనిపోయాడన్న తల్లికి ఓదార్పుని ఇలా కూడా ఇవ్వచ్చని మాకు ఆ తర్వాత తెలిసింది. ఆయన ఎలా ఇచ్చాడంటే, నువ్వు ఎలా బాధపడిపోతున్నావు కదా, నువ్వు పని చేస్తాను చెప్పడానికి నాకేదో ఉంది, కొంచెం బ్రేక్ వస్తుంటే మీరు ఆలోచించుకోండి, మీ అమ్మాయికి పెళ్లి చేస్తాను అన్నాడు. అర్థమైంది ఫ్రెండ్స్ మీకు? మీ అమ్మాయికి పెళ్లి చేస్తాను, మీ అమ్మాయిని ఒప్పించు అని మా అత్తగారు వాళ్ళ తల్లికి చెప్పాడు అతను. ఇదేంటిది, ఏం మాట్లాడుతున్నారండి మీరు? మా అమ్మాయి వయసు ఏంటి, ముగ్గురు ఆడపిల్లలు, ఆడపిల్లలు ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పెద్ద కూతురికి ఇద్దరు పిల్లలు పుట్టేశారు, చిన్న కూతురికి ఒక పిల్లోడు పుట్టేశాడు, ముగ్గురు మనల్ని ఎత్తుకున్న నా కూతురికి పెళ్లి చేయడం ఏంటి? నేను వెళ్ళి మాట మీరు నా దగ్గర చాలా డెడ్ ఈజీగా ఈ మాట అయితే మాట్లాడేశారు, ఇదే మాట నా కూతురు దగ్గర మాట్లాడితే నా కూతురు చెప్పు తీసుకుంటే ముఖం మీద ఉంబి నా ఇంట్లోంచి గెంటేస్తుంది. తన భర్తతో తను అలా బతికింది, అంత హోమ్లీగా అలా అలా ప్రేమగా అలా బతికారు. పెళ్లి చేసుకుని ఇంకొకరిని పెళ్లి చేసుకుని మొగుడు పోయాడని చెప్పి ఇలా వెళ్ళిపోయి అంత చీప్ మెంటాలిటీ, అంత లో క్లాస్ మనుషులు అయితే కాదు అన్న టైప్లో ఈవిడ సైడ్లో ఈవిడ ఏదో చెప్పేసి ఆయనకి ఇదైతే కరెక్ట్ కాదు మీరు అన్నదని చెప్పని వచ్చేసింది. మా అత్తగారితో ఇంకా ఆవిడ చెప్పింది కదా, చెప్తే నిజంగా మా అత్తగారు కొడుదేమో ఆవిడ తల్లిని కూడా చూడకుండా, అందుకని ఆవిడ చెప్పలేదు, ఆవిడ మనసులో పెట్టుకుని ఇంక ఉండిపోయింది ఆ గొడవ. అలా అయిపోయింది. అలా అయిపోయిన తర్వాత జరగ జరగ మళ్ళీ చిన్న చిన్న ఫ్యామిలీ ఇష్యూస్ మీకు చెప్పాను కదా, ఇంట్లోకి సపరేట్గా చూడడం అని, ఇంట్లో రానివ్వకపోవడం అంటే ఇంట్లోకి అలాగని ఇలాగని చిన్న చిన్న ఇష్యూస్ అవుతుంటే అదే ఇష్యూస్ ఒకసారి మమ్మల్ని అందరినీ మళ్ళీ ఒకసారి పిలిచారు. అప్పుడు మేము అందరం వెళ్ళాం. ఇలా ప్రతిసారి గొడవలు అవుతుంది చిన్నదానికి పెద్దానికి ఎందుకంటే రమ్మంటే, అప్పుడు మా నాన్నగారు, నేను, మా పెద్దనాన్నగారు, మా చిన్నాన్నగారు కూడా, మా చిన్నాన్నగారు అందరం వెళ్ళాం ఒకసారి. అందరూ వెళ్ళి వాళ్ళతో మాట్లాడి అన్నీ అయిన తర్వాత ఏదో చిన్న చిన్న అవుతుంటే ఎవరు లేరు నాకు కొడుకు లేరు, ముగ్గురు ఆడపిల్లలు అయిపోయారు, నన్ను చూసి దిక్కు ఎవరు లేరు, నన్ను ఎవరు పట్టించుకుంటలేదు, నా మధ్యగారి కొడుకులు ఉన్నారు, వాళ్ళు వచ్చేవారు చూసేవారు నన్ను, ఇప్పుడు వాళ్ళు కూడా రావట్లేదు, తగ్గించేశారు.
ఈవిడికి ఏంటంటే ఆ బాధలో ప్రతిదీ అలా అనిపించేసేది అనమాట. నన్ను ఏదో అవాయిడ్ చేస్తున్నారేమో, ఫ్యామిలీకి దూరం చేసేస్తారేమో, నన్ను ఈ ఫ్యామిలీలో కాందానిలాగా చేసేస్తారేమో అన్న ఉద్దేశంతో ఆవిడ రకరకాల ఫీల్ అయ్యి ఇన్ని డిస్కషన్ పడుతుంటే మమ్మల్ని అందరూ పెడితే మేము వెళ్ళాం. అప్పుడు మేము అందరం వెళ్ళాం. ఏమంటాం 2006 మ్యారేజ్, 2008 అంటే అటు 27, 28 సంవత్సరాలు మనకేదో కొద్ది కొద్దిగా తెలిసింది తప్ప. అది ఇంట్లో ఏదో అల్లుడిగా రావాలి అందరూ అంటే వెళ్ళాం, కూర్చున్నాం, మాట్లాడాం. మా నాన్నగారు మా చిన్నాన్నగారు అందరూ వాళ్ళే పెద్దలు, మా పెద్దనాన్నగారు ఉన్నారు, వాళ్ళే మాట్లాడేవారు, వాళ్ళే చేసేవారు అన్నీ. అందరితో ఆ రోజు డిస్కషన్ పడ్డాం, అలాగంటారు ఇలాగంటారు, ఇబ్బంది ఏం కాదు, ఇవన్నీ కరెక్ట్ ఏం కాదు, చిన్న చిన్నవి ఉంటే అది బాధలో ఉంది, మీరే కొంచెం తెలుసుకుని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి మా చిన్నగారు చెప్పడం జరిగింది. అప్పుడు మళ్ళీ నేను ముందు చెప్పిన సీను మళ్ళీ the same scene మళ్ళీ రిపీట్ అయింది. అప్పుడు మా అత్తగారు వాళ్ళ బిల్డింగ్ పక్కనే మా చిన్న మామయ్య వాళ్ళు ఉంటాడు, లాస్ట్ మామయ్య వాళ్ళ ఇంట్లో. అంటే ఈ ఎపిసోడ్ అయితే పర్టికులర్ ఎపిసోడ్ నాకు మా అత్తగారు వాళ్ళ అమ్మకి ఇతను అన్న మాటలు తర్వాత తర్వాత నాకు తెలిసినాయి. ఇలాగ పెళ్ళి చేస్తాడు, ఈ ఈవిడితో చెప్పాడు మీ అమ్మాయిని ఒప్పించు అని అన్నాడు. ఇవన్నీ ట్రాష్ కింద అనిపించింది మాకు. ఇలాగ అనరు, ఇలా మాట్లాడరు అసలు, ఎందుకంటాడు, పెద్ద మనిషి తరహాలో ఉన్న వ్యక్తి ఇంత కుటుంబాన్ని మెయింటైన్ చేస్తున్నాడు, పెద్ద తరహాలో ఉన్నవాడు అలా అండని అనుకున్నాం. కానీ అది మాకు నమ్మశక్యం కాలేదు. చెప్తే తర్వాత చెప్తే మాకు నమ్మశక్యం అవ్వలేదు. కాకపోతే మేము వెళ్ళాము అన్నాం కదా, అప్పుడు మేము వెళ్ళిన తర్వాత ఈ ఎపిసోడ్ అయితే, ఈ పర్టికులర్ ఎపిసోడ్ అయితే నాకు బాగా గుర్తు, నాకు మైండ్లో ఉండిపోయింది. అప్పుడు మా చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లో కిందకి డిస్కషన్ అంతా అయితే వెళ్ళిపోయేటప్పుడు లాస్ట్లో అక్కడికి రమ్మన్నారు. పెద్ద ఆయన వచ్చాడు, ముగ్గురు మామయ్యలు వచ్చారు, మా నాన్నగారు మా చిన్నాన్నగారు అందరూ ఉన్నాం. కింద హాల్లోనే, మా చిన్న మామయ్యల ఇంట్లో కింద హాల్లోనే విత్ అందరూ కూడా స్టాండింగ్లోనే, ఎవరు కూర్చోలేదు. అంటే ఆల్మోస్ట్ మనం ప్యాకప్ వెళ్ళిపోతున్నాం, రెడీ అయిపోయాం ఇంకా ఎలా అవుదులే అని చెప్పి. అప్పుడు అసలు ఒక మిరాకిల్ అనమాట. అప్పుడు నా కళ్ళ ముందు నా చెవులారా నేను స్వయంగా అన్నాను పెద్ద నోట్లోంచి, మీ చెల్లెలు ఏమన్నా పెళ్లి చేసిన ఉద్దేశం ఉందేమో అడగండి బాబు, పెళ్లి చేస్తా నేను అని అన్నాడు. అసలు 2 నిమిషాలు అక్కడ ఏం జరుగుతుందో, అసలు ఏం మాట్లాడుతున్నాడో మాకెవరికైతే అసలు ఏం అర్థం కాలేదు. అసలు మొత్తం మైండ్ ఆప్సెట్. ఇదేంటి ఈవిడితో ఇలా చెప్పింది, మా నాన్నగారికి మా పిన్ని చెప్పింది, మా పిన్ని చెప్పింది, ఇది నిజమే మాట, మనం ఏమో అబద్ధం కొట్టేసాం, ఇవాళ డైరెక్ట్గా మన ముందు ఇలాగంటున్నాడు అని చెప్పి ఎవరు ఏం మాట్లాడకుండా. అసలు ఈ ఎపిసోడ్ అయితే పర్టికులర్ నాకు గుర్తు. నా కళ్ళ ముందు అతను భర్త చనిపోయి 2 సంవత్సరాలు అయిన ఆవిడకి ముగ్గురు ఆడపిల్లలు ప్లస్ మనవలు పుట్టిన ఆవిడికి పెళ్ళి చేస్తున్నాడు ఫ్రెండ్స్.
ఎందుకు చేస్తానంటే ఏంటన్నది మాకైతే ఏం అర్థం కాలేదు, మాకైతే మతిపోయింది అసలు, మా బుర్ర చెడిపోయింది. ఇంకా ఈవిడికి పెళ్ళి చేస్తాను ఏంటి ఈ వయసులోను, మనలో ఉన్న ఆవిడికి అని చెప్పి అనుకున్నాం. ఎందుకు ఏంటి అన్నదే నాకు అర్థం కాలేదు. మీకు అర్థమైతే కనుక ఎవరన్నా ఎందుకు పెళ్ళి చేస్తున్నాడో ఏంటి అన్నది మీకు అర్థమైతే చూసి వాళ్ళందరూ కూడా ఎవరు ఎవరన్నా ఉంటే కామెంట్లో నాకు తెలియపరచండి. చాప్టర్ 2 ఇది. చాప్టర్ 3, చాప్టర్ 4 అయిన తర్వాత ఇది ఎందుకు అన్నదే మనకు ముందు వీడియోలో దీని గురించి పూర్తిగా తెలుస్తుంది. నోట్ this point. ఈ పాయింట్ మీద మాత్రం ఎందుకు చేస్తా అన్నాడు పెళ్ళి అని ఎవరికైనా తెలిస్తే కామెంట్లో తెలియజేస్తారని మరి మరి కోరుకుంటున్నాను. Okay friends, bye. ఇప్పటికే వీడియో కొంచెం డెప్త్గా మాట్లాడడం వల్ల ఆల్రెడీ ఆల్మోస్ట్ మనం లాస్ట్ వీడియోస్ అన్నట్లు కూడా ఎక్కువ లెంత్ వచ్చేసింది, 10 minutes అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో మనం పాలకొల్లు రాజ్యాంగం చాప్టర్ 3 గురించి మాట్లాడుకుందాం. 3లో ఇంకా సూపర్గా ఉంటుంది, బ్రేకింగ్ న్యూస్ ఇంకా వేరే వేరే లెవెల్ అన్నమాట, అది నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోద్ది. దాని గురించి మనం చాప్టర్ 3లో మాట్లాడుకుందాం. Okay friends, bye, good night.